రాష్ట్రంలో రాజకీయ నాయకులు ఎన్నికల నేపథ్యంలో ప్రత్యర్థుల రాజకీయ వ్యవహారాలపై మాట్లాడటం మానేసి జాతిని ఉద్దేశించి ప్రత్యర్థులు చేస్తున్న అనుచిత వ్యాఖ్యలకు ప్రజలే బలవుతున్నారని బిఎస్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు సంగాని బంగారు బాబు ఆరోపించారు ఈ సందర్భంగా కాకినాడ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రస్తుతం ఈ రోజుని జరుగుతున్న అనేక విధి విధానాల కారణాల ప్రకారంగా నేను ఈ విషయాన్ని తెలియపరుస్తుంది ప్రజలకి ప్రతి ఒక్కరికి కూడా అన్ని వర్గాల ప్రజలు అందరూ కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఈ ఒక నెల దాటాక రెండు మూడు ఈ నెల పోతే వచ్చి రెండు నెలలు చాలా విధి విధానాలైన అనుచిత వ్యాఖ్యలతోటి చాలా దుర్భాషలు ఆడుకుంటూ రాజకీయ వ్యవస్థ అనేది కుళ్ళి వ్యవస్థ బయటకు వస్తుంది ఈ కుళ్ళి వ్యవస్థ అనేదాన్ని చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి కానీ ఎవరు ఏదో చెప్పారు ఏదో చేశారని చెప్పేసి మనలాంటి సామాన్యమైన ప్రజలు బలిపోయే పరిస్థితి ఏర్పడుతుంది వర్గాల పోర్లు పార్టీ పోర్లు అనేక రకాలుగా ఉంటాయి సామాన్యమైన బీసీఎస్ఎస్టీ మైనార్టీ అగ్రవర్ణ పేదలందరూ కూడా ముఖ్యంగా అమాయకులు అయిపోయే పరిస్థితులు వస్తున్నాయి కానీ ఎవరో ఏదో చెప్పారు ఎవరి గురించి అని చెప్పేసి అనేక విధాలుగా దిక్కుండా చాలా జాగ్రత్తగా ఉన్నది అసలు కాకినాడ జిల్లా అంటూ మనం ఇప్పుడు కూడా దీన్ని కాకినాడ జిల్లా కన్నా తూర్పుగోదావరి జిల్లా అనేది ఒక పెద్ద పేరు ఆ తూర్పుగోదావరి జిల్లాకి చాలా మంచి పేరు ఉండేది ఈ ఒక ఐదేళ్లలో ఈ ఒక పేరును కూడా చాలా వరకు ఉన్నదంతా కూడా ప్రధమైపోయింది ప్రస్తుతానికి ఆ తూర్పుగోదావరి జిల్లా పేరు కూడా మరుమాయం అయిపోయింది కాబట్టి కాకినాడ జిల్లాగా ఉన్నది ఈ కాకినాడ జిల్లా అవచ్చు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అవ్వచ్చు మిత్రులారా చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి చెప్పింది నా చిన్న విషయం ఏమిటే మనం పాలక వర్గాలను నమ్ముకునే కన్నా ప్రభుత్వ అధికారులను నమ్ముకుంటే చాలా మెన్నని చాలా సార్లు నా ఊహ నాకు ఈ ఒక ఈ ఉద్యమాల్లోకి వచ్చినప్పటి నుంచి గత పదేళ్ళ నుంచి చెప్తూ ఉంటాను నాకు ఎవరి మీద దేశం అనేది ఉండదు నా పోరాటం ప్రభుత్వ అధికారులపై నా పోరాటం ప్రభుత్వ అధికారులతో సాధించుకోవాలి మనకు ఏదైనా చేయాలంటే ప్రభుత్వ అధికారులు తప్ప ఎవరితోటి మనకు పని లేదు అది చాలా సార్లు చెప్పాను కానీ నాయకుల్లో కూడా చాలామంది మంచివాళ్ళు ఉన్నారు అలాగే వాళ్ళ స్వార్థం గురించి ఉపయోగించుకునే వాళ్ళు ఉన్నారు వాళ్ళ ప్రజల దగ్గర పనిచేసి నాకు ఈ పేరు వస్తే చాలు అనుకునే నాయకులను కూడా చాలామంది నేను చూశాను ఎందుకంటే అలాంటి నాయకులు నేను చూడకపోతే మా ముమ్మడివరం కాన్స్టిట్యున్సీలో గత ముందు పరిపాలనలో నేను ఉద్యమాన్ని నేతలకు నడపలేకపోతున్నాను ఎందుకంటే ఆ పరిపాలనలో నాకు అడ్డు అడ్డు అడుపులు లేవు ఈ పరిపాలన అట్లోనే కానీ ఒకటి తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా అందరూ మంచోళ్ళు వాళ్ళు కాదు అందరూ చెడ్డోళ్ళు కాదు దీంట్లో మనం తెలుసుకోవాల్సిన విషయం ప్రభుత్వ అధికారులు ఉన్నతమైన జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు అదేవిధంగా పోలీసు వ్యవస్థ ఎస్పీ గారు ఉన్నారు వీళ్ళందరూ కూడా మనకి మన జిల్లాలో తల్లిదండ్రులకి సంబంధించిన వ్యక్తుల కింద మనం చూసుకోవాలి మనకు వాళ్ళ బిడ్డలం అది కూడా ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి ఏ ప్రభుత్వ అధికారికి మన మీద కోపాలు ఉండవు ఏ ప్రభుత్వ అధికారులకి మన మీద ద్వేషాలు ఉండవు ఒక్కసారి కానీ ప్రభుత్వ అధికారులను మనం విసిగించామా వాళ్ళు చెప్పిన మాట ఆలకించలేదా వాళ్ళ కన్ను ఎర్ర చేస్తే ఏమైపోతుందో తెలుసా మీకు ఎవరు నచ్చినట్టు వాళ్ళు ఎవరు తోచినట్టు వాళ్ళు చాలా ఒక ఇక్కడ ప్రభుత్వం ఏమవుతుంది ఈ ప్రభుత్వ వాళ్ళతో ఈ ప్రభుత్వ అధికారులను గౌరవించలేని పరిస్థితి అయిపోతుంది ఇక్కడ ఆల్రెడీ ప్రభుత్వ అధికారులు ఉన్నారా ఒక ప్రభుత్వ అధికారులు మనం ఏదైనా మనం గౌరవించిన దాఖలాలు ఉంటున్నాయా అసలు భయం భక్తులు లేని పరిస్థితుల కింద ఏడుతుంది అదేవిధంగా మీడియా వ్యవస్థ అనేది ఒకటి నడుస్తుంది ఆ మీడియా వ్యవస్థలో మనం అన్నీ కూడా ప్రతిదీ కూడా చూస్తూనే ఉంటున్నారు అందరూ కూడా ఆ మీడియా వ్యవస్థకు కూడా మన మీద మన పెట్టి పోస్టులు బట్టి చిరాకులు కూడా వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి ఈ దేనికైనా ఒక దౌర్జన్యానికి కానీ ఒక మంచికి కానీ చెడ్డను కానీ ఏదైనా తీసుకెళ్తే ఈ మూల స్తంభాలు న్యాయ వ్యవస్థ రెవెన్యూ వ్యవస్థ ప్రభుత్వ రక్షణ వ్యవస్థ అదేవిధంగా మీడియా వ్యవస్థ ఈ నాలుగు వ్యవస్థలలోని మూల స్తంభాలుగా ఉన్నాయి ప్రజలను కాసేది ఈ నాలుగు స్తంభాలే ఇంకోటి ఎవరో కాదు కానీ దీన్ని చూసుకుని మనం అందరూ రెచ్చుకుపోతే రానున్న రోజుల్లో చాలా ఇబ్బందులు పాడవుతుంది ప్రభుత్వ అధికారులను విసిగించద్దు ఈ పోస్టులను కూడా చాలామంది చూస్తున్నారు మంచి చెడ్డ చెడ్డేదో చూస్తున్నారు కాబట్టి మనం ప్రభుత్వ అధికారులను గౌరవిద్దాం ప్రభుత్వ అధికారులతో పనిచేసుకున్నాం ప్రభుత్వ అధికారులు న్యాయస్థానాలు రెవెన్యూ వ్యవస్థ ప్రభుత్వ వ్యవస్థ అదేవిధంగా రక్షణ వ్యవస్థ అదేవిధంగా మీడియా వ్యవస్థ మనకు దిక్కని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను